ఈ ఫలక్ నుమ రైతు బజార్ స్టేట్ ఆఫీసర్ మొహమ్మద్ ముజీబుద్దీన్. మా ఫలక్నుమా రైతు బజార్ హెచ్డిలో ఇది ఒకటి రైతు బజార్. ఇక్కడ దాదాపు 4 మండల్ నుంచి ఒక 50 గ్రామాల నుంచి చాలామంది రైతులు వస్తారు. వాళ్ళు ఫ్రెష్ పండించిన కూరగాయలు తెచ్చి ఇలా డైరెక్ట్ కస్టమర్స్ అమ్ముతారు. ఇక్కడ మన కన్జ్యూమర్కు, వినియోగదారులకు ఈ ఫ్రెష్ వెజిటేబుల్స్ ఫెసిలిటీ దొరుకుతాయి. ఇంకోటి, ఈ మిడిల్ మ్యాన్ లేకుండా మన రైతులకు ఎక్కువ లాభాలు దొరుకుతాయి. ఈ ఫలక్నుమా రైతు బజార్ తరఫు నుంచి చాలామంది కస్టమర్స్కు చాలా బెనిఫిట్స్ అవుతున్నాయి. మన ఫలక్నుమా రైతు బజార్లో టోటల్ 117 స్టాల్స్ ఉన్నాయి. దాంట్లో మనం 49 స్టాల్స్ గ్రూప్ వాళ్ళ స్టాల్స్ ఉన్నాయి. మిగతావి అన్ని స్టాల్స్ రైతులకి స్టాల్స్ ఉన్నాయి.